మన యూట్యూబ్ ఛానల్లోని సైకాలజీ ప్రిపరేషన్లో మీకు బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ సంఘర్షణ రకాలు, అభ్యసన బదలాయింపు, psychology top hundred bits like computer education, అలాగే టెట్ పురోగమన తిరోగమన అవరోధాలు, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, ఇవన్నీ కూడా టెట్లో వచ్చిన ప్రీవియస్ బిట్స్ ఒకసారి చూస్తే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you friends. ఈ వీడియోలో మనం సైకాలజీకి సంబంధించి గత టెట్లో ప్రజ్ఞ అనే టాపిక్ మీద అడిగిన ప్రశ్నలను మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సమాధానాలు రాసే కాలాన్ని బట్టి ప్రజ్ఞా పరీక్షల వర్గీకరణ రకం. ఆన్సర్ త్రీ, శక్తి వేగ పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సాంఘిక నేర్పరులు అంటారు. ఆన్సర్ ఫోర్, వ్యక్తంతర ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, అక్షరాలు, అంకెలు, చిహ్నాలు, చిత్రాలు, సంఖ్యలు, పదాలను అర్థం చేసుకోవడానికి అవసరమయ్యే ప్రజ్ఞ. Answer three. Next one, Gardiner ప్రకారం చిత్రకారులు కలిగి ఉండే ప్రజ్ఞ. Answer option two is the right answer. Next one, సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞా లబ్ధి ఎంత? Answer option one is the right answer. Next one, మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి థార్న్డైక్ తయారు చేసిన ప్రజ్ఞా పరీక్ష పేరేమిటి? Answer option two is the right answer. Next one, ఒక విద్యార్థి శారీరక వయస్సు ఎయిట్ ఇయర్స్, మానసిక వయస్సు టెన్ ఇయర్స్ అయినా అతని యొక్క ప్రజ్ఞా లబ్ధి ఎంత?
Answer option two. Next one, Guilford ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం ప్రకారం యూనిట్లు, తరగతులు, సంబంధాలు అనేది దీని కిందికి వస్తాయి. Option answer three is the right answer. Next one, శాబ్దిక మరియు అశాబ్దిక పరీక్షలను కలిగి ఉండే ప్రజ్ఞా పరీక్ష. Option answer one is the right answer. Next one, ప్రాదేశిక ప్రజ్ఞ గలవారిని ఇలా అంటారు. Answer option four is the right answer. Next one, ఈ రకమైన ప్రజ్ఞ గలవారిని స్వీయ నేర్పరులు అంటారు. Right answer option four is the right answer. Next one, మంద నిదాన అభ్యాసకుల ప్రజ్ఞా లబ్ధి సుమారుగా. Right answer option three is the right answer. Next one, ఈ రకం ప్రజ్ఞ గలవారు సాంఘిక నేర్పరులు. Answer is option two is the right answer. Next one, వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షకు ఉదాహరణ. Correct answer option four is the right answer. Next one, Goleman ప్రకారం ఇతరులను అర్థం చేసుకోవడం అనే నైపుణ్యం ఉద్వేగాత్మక ప్రజ్ఞలోని క్రింది విశేషానికి చెందును. Answer option one is the right answer. Next one, Raven's standard progressive matrices అనేది. Answer Option two is the right answer. Next one, Goleman ప్రకారం ఆత్మవిశ్వాసం అనే నైపుణ్యం ఉద్వేగాత్మక ప్రజ్ఞలోని క్రింది విశేషానికి చెందును. Right answer comment. Next one, క్రింది ప్రజ్ఞ కలవారు చిత్ర నేర్పరులు. Correct answer option two is the right answer. Thank you friends, thank you for watching.